అంతర్జాతీయ స్థాయిలో పేరుగాంచిన పండు మన కొల్లాపూర్ మామిడి పండు. చెప్పుకోవడానికి బాగానే ఉంది, కానీ మామిడి రైతును పట్టించుకునే నాదుడే లేడు. దళారుల చేతుల్లో మోసపోతూ వాడు అడిగిన రేటుకే పళ్ళ నమ్మి ఇంటికి వచ్చిన తర్వాత ట్రాక్టరోడికి, మందుల షాపోడికి బాకీ పడుతూ ఉన్న మామిడి తోటను ఉంచాలా తీసేయాలా అని ఆలోచిస్తూ వెలవెలబోతున్నాడు మామిడి రైతు. ఇలా కొల్లాపూర్ గడ్డపై ఎందరో మామిడి రైతులు బాధపడుతున్నారు. ఈ మామిడి రైతుల పరిస్థితి ఎలా ఉందంటే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఉంది.
గుండెల్లో బండోలే ఎండిన డొక్కలతోటి, బురదల్లో నీరు తాగి ఆకలి తీర్చుకుంటూ, ఎద్దోలే మోద్దోలే పొద్దుతో పోటీ పడుతూ నీ కండ.